అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. జై భీమ్. నా పేరు Umar Farooq, minority rights forum Kosta Andhra ప్రెసిడెంట్ని. ఏదైతే అబ్బాస్ అలీ ఖాన్ మసీదుకు సంబంధించినటువంటి D మార్ట్ పక్కన ఉన్న 8 ఎకరాల 77 సెంట్ల భూమి 4 సంవత్సరాల క్రితం దీని మీద సైన్స్ పార్క్ కట్టాలని చెప్పి అప్పటి కమిషనరు ఎన్నో విధాలుగా ప్రయత్నించారు. కానీ ఇది మసీదు ప్రాంగణానికి సంబంధించిందని చెప్పి దీని మీద మేము పోరాటాలు చేసుకొని ఎన్నో మా స్వయంగా మేము మా ఆస్తి నష్టం చేసుకుని మరీ దీనికోసం పోరాటం చేసి హైకోర్టు నుంచి స్టే తీసుకొచ్చి 4 సంవత్సరాలు అయింది. ఇప్పటిదాకా దీని మీద స్పందించాల్సినటువంటి ఏదైతే మసీదు కమిటీ ఉందో దీని మీద స్పందించకపోవడం ఒక బాధ అయితే, ఇంకోటి 4 సంవత్సరాల తర్వాత స్టే విధించినటువంటి భూమిలో మళ్ళీ పని చేయడానికి వచ్చినటువంటి ఈ మున్సిపల్ శాఖకు సంబంధించినటువంటి కొంతమంది అధికారులు దుర్వినియోగం చేస్తూ ఉన్నారు. చాలా బాధేస్తుంది. ఇప్పటికే వక్ఫ్ భూములు ఎన్నో విధాలుగా అన్యాక్రాంతమై ఉన్నాయి. వాటిల్ని మనం తిరిగి పొందలేని పరిస్థితిలో ఉన్నాము. అట్టడుగున ఈరోజు ముస్లిం ప్రజాధికారం ఉంది. మరి ఈ విధంగా ఉన్నటువంటి ఈ సమయంలో ఇప్పుడు ఉన్నటువంటి 8 ఎకరాల 77 సెంట్ల భూమి కూడా పోతే ఇంక మనం దేనికి ఉన్నట్టు ఒకసారి ఆలోచించండి. మన రాష్ట్ర వక్ఫ్ బోర్డ్ చైర్మన్ మన అబ్దుల్ అజీజ్ గారు దీని గురించి దృష్టి సారించాలి. అదేవిధంగా ప్రజా సంఘాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా గుమికూడి దీని మీద పెద్ద ఎత్తున ఒక నిరసన తెలియజేస్తే చాలా బాగుంటుంది అని చెప్పేసి ఒక వీడియో ద్వారా మీ అందరినీ కోరుకుంటా ఉన్నాం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి.